ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, పదవ భాగం. జ్ఞానబ్రహ్మను కాస్త మౌనబ్రహ్మగా మారటం. ఇలాగే ఒక వ్యక్తి వచ్చి సాధనా కర్మ నివారణ పూజలు చేయించుకోవడం జరిగింది. కానీ ఇతనికి తనకున్న కర్మ నివారణ ధ్యాన అనుభవాలు కలిగేదాకా సహన శక్తితో ఉండలేక, అంటే కర్మల నివారణ పూజలు చేసినా కూడా వచ్చే ఫలితాలను అనుమానించటం జరుగుతుంది అని తెలియగానే యోగజీవుల కోసం చేసే కర్మ నివారణ పూజల మీద కూడా నాకు శ్మశాన వైరాగ్యం కలగటం ఆరంభమైంది. ఫలితాలు ఆశిస్తారు, అవి వస్తే తట్టుకోలేనని నాకు అర్థమైంది. దానితో ఇలాంటి పూజలను ఆపివేయటం జరిగింది. కానీ నేను చెప్పిన నేను చేసిన తప్పిదం అదే. నాకు నిజంగానే సమస్త విద్యాజ్ఞానం నాకు నిజంగానే చిదంబర దక్షిణామూర్తి అందించాడా లేదా అనే ప్రశ్నకి ఈ విధమైన ప్రత్యక్ష అనుభవాలు అనుభూతులు కలిగేసరికి మౌనంగా మారటానికి జ్ఞానబ్రహ్మగా నాకున్న జ్ఞానమును ఇలా ఈ కపాలమోక్ష గ్రంథంలో నిక్షిప్తం చేసి ఆ తర్వాత మౌనబ్రహ్మగా మారిపోవాలని నిశ్చయం చేసుకోవడం జరిగింది. దానితో జ్ఞానబ్రహ్మ మౌనబ్రహ్మగా మారే దిశకు పరిస్థితులు మారిపోయాయి. కాకపోతే ఏంటి కర్మ? జీవుల విధిరాత మార్చలేని వారికి, యోగజీవుల అనుభూతులను నిజమని నిరూపించలేని వారికి ఇంకా జ్ఞాన అహంకారం ఎందుకు ఉండాలి? సంపాదించిన జ్ఞానం ఇతరులకు ఉపయోగిస్తూ ఉపయోగం లేనప్పుడు ఇంకా దేనికి అహంకారం ఉండాలో చెప్పండి. ఎప్పుడైతే ఎవరికైతే తను సంపాదించుకున్న జ్ఞానాల యందు ప్రేమ, మోహం, వ్యామోహాలు కలుగుతాయో వారికి తెలియకుండానే జ్ఞానబ్రహ్మ అనే జ్ఞాన అహంకారం మొదలై అపస్మారక స్థితికి చేరుకొని పునఃజీవుడుగా తిరిగి సాధనను కొనసాగిస్తారని రావణ బ్రహ్మ కథనం చెప్తూనే ఉంది. ఈయన సకల శాస్త్ర విద్యా పండితుడు, అనగా జ్యోతిష్యం, వాస్తు, శకునం ఇలా మనకు శాస్త్రాలలో ఆరితేరిన మహాపండితుడని సాక్షాత్తు దైవమైన శ్రీరాముడికి తెలిసి రావణ రామ యుద్ధానికి ఆయనచే ముహూర్తం పెట్టించడం జరిగింది అంటే రావణ బ్రహ్మ ఎంతటి విద్యా పండితుడో అర్థం చేసుకోవచ్చును. ఇలా వచ్చిన జ్ఞాన అహంకారం వలన రావణ బ్రహ్మ అపస్మారక స్థితిని పొంది జీవబ్రహ్మగా మారి పరస్త్రీ వ్యామోహం చెందడం జరిగింది. చివరికి రాముడి చేతిలో మరణం పొందటం జరిగింది. కాకపోతే రావణ బ్రహ్మకి ఉన్న అచంచలమైన శివభక్తి శక్తి కారణంగానే తన మరణానికి సాక్షాత్తు పరంధాముడు శ్రీరాముడిగా అవతారం ఎత్తినాడు అంటే ఈయనకి ఉన్న అపార శివభక్తికి జోహార్లు చెప్పక తప్పదు. రాముడు దేవుడే కావచ్చు, కానీ తన భక్తితో ఏకంగా తన మరణానికి దైవాన్ని కిందకి దించడం అంత తేలికయ్యే విషయం కాదు కదా. మీరే ఆలోచించండి. ఇలా నాకు అబ్బిన వివిధ సకల విద్యల జ్ఞానాల వలన వచ్చిన కర్మల జీవులు యోగ జీవుల ప్రత్యక్ష అనుభవాలు వలన నాలో జ్ఞాన అహంకారం నశించినట్లుగా అయింది. జ్ఞాన బ్రహ్మను కాస్త మౌన బ్రహ్మగా మారటానికి అనగా అపస్మారక స్థితి నుండి తప్పుకోవడం జరిగిందని నాకు అర్థమైంది.
మౌన బ్రహ్మ అంటే ఇతరులతో మాట్లాడకుండా ఉండటం కాదు, అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లుగా ఉండటం, దేనికి స్పందించకుండా ఉండటం, దేని గురించి ఆలోచించకుండా ఉండటం, అతిగా దేని కర్మ ఫలితమును గురించి పట్టించుకోకుండా ఉండటం చేస్తుంటే ఇంకా ఇతరులతో మాట్లాడాలని సహజ సిద్ధంగా అనిపించదు కదా. అది నిజమైన మౌన బ్రహ్మ స్థితి. నా బొంద మాట్లాడడానికి, చేయటానికి, పొందటానికి ఇంకా ఏముంటుంది చెప్పండి? ఎవరితో మాట్లాడినా తనకి తానే మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ కూడా తానే ఉన్నాడు కదా, మరి వేరే రూపం ఉండదు కదా. అంతా తన రూపమే వివిధ దేహాలుగా తన రూపాలలో ఉన్నట్లుగా అంతా ఒకే తన రూపంగా కనపడుతుందని నా బొంద ఇంకా వేరే వారితో మాట్లాడాలని ఎలా అనిపిస్తుంది? ఆడామగ లింగభేదం కనిపించటం లేదు. నీది నాది అనే భావన ఉండదు. రాగద్వేషాలు ఉండవు. మోహ వ్యామోహాలు కలగవు. వేరే వారిని చూడటం, మాట్లాడాలని ఇంకా ఎందుకు అనిపిస్తుందో చెప్పండి. అంతటా తనే ఉన్నప్పుడు, అంతటా తనే అయినప్పుడు, తను లేనప్పుడు, తను లేనిది లేనప్పుడు, వేరే వాళ్ళు లేనప్పుడు ఇంకా మేము ఎవరితో మాట్లాడాలి? ఎవరికి జ్ఞానం ఇవ్వాలి? ఎవరికి సేవ చేయాలి? ఎవరికి సహాయ సహకారాలు చేయాలో చెప్పండి. ఇప్పుడు మౌన బ్రహ్మ స్థితి అనేది ఎలా ఉందంటే, ఆ బ్రహ్మ నీకు అలా కష్టపడి అన్నం తినాలి అనుకున్నాను, ఇలా ఈ బ్రహ్మ సుఖపడాలి అనుకున్నాం, అలా ఆ బ్రహ్మ పెళ్లి చేసుకుని నానా అగచాట్లు పడాలి అనుకున్నాం, ఇలా ప్రేమలో పడి ఈ బ్రహ్మం ఏదో తెలియని అనుభవాలు పొందాలని అనుకుంటున్నది. ఇలా ఇన్ని రకాల బ్రహ్మలలో ఉన్నది మేమే అనుకున్నప్పుడు ఇంకా ఏముంటుంది కిక్కు? నా బొంద నా బూడిద, తన్నులు తినేవాడు తన్నులు కొట్టేవాడు ఒకటే అయితే ఎలా ఉంటుందో చెప్పండి. అనగా సినిమాలో అంతా అన్నీ ఒకే హీరో పాత్రలు ఉంటే మీరు చూడగలరా? సినిమా చూస్తూ ఎంజాయ్ చేయగలరా? చేయలేరు కదా. ప్రస్తుతం మాది అదే పరిస్థితి. ఈ విశ్వంలో జగన్నాటకంలో అన్ని పాత్రలు పాత్రధారులు అన్నీ కూడా మేమే అని తెలుసుకున్నప్పుడు ఇంకా ఈ నాటకం చూడలేక అందుకే మౌన బ్రహ్మగా మారి అన్నిటికీ సాక్షిభూతంగా ఉండటం తప్ప ఏమీ చెయ్యలేం. ఈ స్థితి వద్దు అనుకుంటే అపస్మారక స్థితి, అనగా మనం పొందిన ఏకభావ స్థితి జ్ఞానం, పరమాత్మ మనమే అనే జ్ఞానమును సంపూర్తిగా మర్చిపోతే అప్పుడు తిరిగి జీవాత్మగా మారి నామరూప దేహాలతో జన్మల పరంపరను కొనసాగిస్తూ తమకు తామే వేరు అనే భావనతో నానా చంక నాకుతూ నానా కష్టాలు పడుతూ నానా ఇబ్బందులు పడుతూ జీవిత బండి నడుపుకోవాలి. మరి ఏ స్థితి మీకు మంచిదో మీరే నిర్ణయించుకోండి. ఇక్కడ ఈ సహస్రార చక్ర స్థితిలో దక్షిణామూర్తి ఒక పక్క జ్ఞానప్రదాతగా ఉంటూనే తట్టుకోలేని వారికి మాయాసహితమైన అజ్ఞాన ప్రదాత అయిన అపస్మారక స్థితి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కేవలం మౌన బ్రహ్మగా ఉంటూ మౌన భాషలో మనకు శక్తిపాత సిద్ధి వలన అందించడం జరుగుతుంది. ఈయన మూల విరాట్ స్వరూపంతో వెయ్యి తలలతో, వెయ్యి కాళ్లతో, వెయ్యి చేతులతో వెయ్యి కోట్ల బ్రహ్మాండాలను మౌన బ్రహ్మగా కారణలోక శరీరంతో అన్ని రకాల జీవజాతులలోని మెదడు మధ్య భాగంలోని పిట్యూటరీ గ్రంథి లోపల అంగుళ పరిమాణంలో ఎప్పుడూ నిద్రపోని స్థితిలో ఏకాంతంగా ధ్యానముద్రతో జ్ఞానముద్రతో నిశ్చల స్థితిలో అర్ధనిమిలిత నేత్రాలతో తన సంకల్ప భావాలతో తనకు తానే కోటానుకోట్ల జీవస్వరూపాలుగా మారి తన జగన్నాటకం ఆడుతూ ఆడిస్తూ పాత్రధారిగా ఉంటున్నాడు. ఈ వివిధ నామరూపాల శరీరాలే ప్రకృతి మాతగాను, త్రిమూర్తిగాను, త్రిశక్తి మాతగాను, మహావిష్ణువుగాను, మహాశివుడిగాను, ఈశ్వరుడిగా, మహాదుర్గగా, మహాగణపతిగా, మహారుద్రుడిగా, శ్రీకృష్ణుడిగా, శ్రీరాముడిగా, బుద్ధుడిగా, అంతెందుకు మాకులాగా నీకులాగా ఈయన స్వరూపమే మన మెదడులో అంతర్గతంగా కారణ శరీరంతో ఉండి నడిపిస్తున్నారని ఆయనకి ఆయనే బాధపడుతూ, ఆనందపడుతూ, తిట్టుకుంటూ, నవ్వుకుంటూ, అవమానించుకుంటూ, ద్వేషాలు పెంచుకుంటూ, మోహాలు కలిగించుకుంటూ, వ్యామోహాలు పెంచుకుంటూ, వైరాగ్యం పొందుతూ, జ్ఞానం తగ్గించుకుంటూ, అజ్ఞానం పెంచుకుంటూ, జ్ఞానం పెంచుకుంటూ, లింగ భేదాలు పెంచుకుంటూ, సృష్టించుకుంటూ, స్థితి కలిగించుకుంటూ, భయంతో మరణాలు పొందుతూ, జన్మలు ఎత్తుతూ, నానా చంకలు నాకుతూ, జ్ఞానవంతులుగా ఖ్యాతి పొందుతూ, ఇలా ముప్పై ఆరు కోట్ల భావాల పరంపర కోసం ఎనభై నాలుగు లక్షల జాతులుగా వివిధ రకాల శరీరాలు ఎత్తుతూ, వేసిన ఆటను వేస్తూ, వైరాగ్యం కలిగినప్పుడు నాశనం చేస్తూ, మళ్ళీ అనిపించినప్పుడు మళ్ళీ కొత్తగా వేసిన నాటకం వేస్తూ, విసుగు చెంది కొన్ని యుగాలకి చూసిన నాటకమే అని తెలుసుకొని వైరాగ్యం చెందుతూ మళ్ళీ దానిని నాశనం చేస్తూ ఏకాకిగా మారిపోయి ఒంటరితనం భరించలేక ఏకత్వం నుంచి తనకు తానే ఆయన్ను ఏర్పరచుకొని మాయను ఏర్పరచుకొని భిన్నత్వంగా మారి నేను వేరు అనే భావన పరంపరను మాయగా ఉంచుకొని ఇలా ఈ బ్రహ్మచక్రమునందు జగన్నాటక సూత్రధారిగా ఈ మేధా దక్షిణామూర్తి ఉంటున్నారు. నిజానికి ఈయన ఏ పాత్రలో తాను స్వయంగా ఉండడు, వెయ్యడు. కేవలం ఈయన మౌనంగా నిశ్చల స్థితిలో ఉంటే ఈయన సంకల్పాలు మాత్రమే సంకల్ప శరీరాలుగా, కారణ శరీరాలుగా, సూక్ష్మ శరీరాలుగా, స్థూల శరీరాలుగా అవతారాలు ఎత్తుతాయి. చివరికి మళ్ళీ అన్నీ కూడా ఆయన దగ్గరికి చేరి లయం అవుతాయి. ఒకటి మాత్రం లయం కాదు, అది ఏకైక ఆత్మగానే మిగిలిపోతుంది. అది ఎందుకు లయం కాదో చెప్పండి. ఇంతకీ ఆ ఏకైక ఆత్మ ఎవరిదో చెప్పండి. ఇది చెప్పగలిగితే ఈ నా బాధంతా మీకు అర్థమైనట్లే. ఊహించారా? అర్థం కాలేదా? ఇంకా ఎవరు? ఈ దక్షిణామూర్తియే ఈ ఏకైక ఆత్మగా మిగిలిపోతారు. ఆయనకి ఆయన లయం కాలేడు కదా. ఆయనకి వేరే వాళ్ళు మరణం ఇవ్వటానికి ఆయన తప్ప ఎవరూ లేరు కదా. ఆయనకి ఆయనే చనిపోవాలంటే శరీరత్యాగంతో ఆత్మహత్య చేసుకోవాలి. అలా చేసుకుంటే జ్ఞానప్రదాత కాస్త కర్మప్రదాత అవుతాడు. మళ్ళీ పునర్జన్మలకి తగ్గ శరీరాలను సృష్టించుకోవడం జరుగుతుంది కదా. ఇది ఎలా ఉంటుందంటే మీకు మీరే చనిపోవాలి. చనిపోయిన విషయం మీకు తెలియాలి. మీకు తెలిస్తే చనిపోయినట్లు ఎలా అవుతుంది? ఆలోచించండి. ఇక్కడ ఉన్న తిరకాసేంటో.
మీరు చస్తే మీరు చచ్చిన విషయం మీకు మీకే తెలియాలి. అంతవరకు మీకు మీరే చచ్చినారని నమ్మలేరు. చనిపోయినారని పోని నమ్మకం కలిగిస్తే మరణం నుంచి జననం జరిగినట్లే కదా. అందుకే కాల్చిన శవముల నుంచి వచ్చిన బూడిదలో కూడా ప్రాణశక్తి ఉంటుంది. నిజానికి అది నిర్జీవ పదార్థం కాదు, సజీవ పదార్థమే. చచ్చినవాడి ప్రాణశక్తి ఈ బూడిదగా మారినప్పుడు అందులో ప్రాణమున్న బూడిద అవుతుంది కదా. ఈ బూడిద నుండి జీవం పుడుతుంది కదా. అనగా మొక్కలకి ఆహారంగా వెళితే ఈ మొక్కలకు మనం ఆహారంగా తీసుకుని వీర్యం ద్వారా మళ్ళీ పునర్జన్మలకు మనకి తెలియకుండానే జరుగుతున్న ప్రక్రియ కదా. మాంసాలు తిన్నా కూడా ఇదే పరిస్థితి. అవి మొక్కలు తినవా? కానీ ఇతరుల జంతువులను చంపి తిన్న వాటిని మీరు తింటారు కదా. అందుకే మనం తినే వాటిని పెంచుకోవాలి, కానీ మనల్ని తినే వాటిని పెంచుకోవద్దు అని పెద్దల ఉవాచ. పోనీ దక్షిణామూర్తి ఆది జన్మగా పుట్టి పెరిగి చనిపోయారా? చనిపోయిన శరీరమే కదలకుండా మెదలకుండా నిశ్చల స్థితిలో ఉంటుంది కదా. జీవసమాధి చెందటం అంటే శరీర త్యాగమే అవుతుంది అవుతుంది కానీ శరీరం పాడవదు. అలాగే ఎలా కూర్చుని ధ్యాన స్థితిలో ఉండిపోయినారో వారికి కపాల మోక్షం కలిగిందా? ఆశా శరీరం కాస్త కదలకుండా మెదలకుండా నిశ్చల స్థితిలో పాడవకుండా ఉండిపోతుంది. మరి ఈయన మరణించిన విషయం ఈయనకి తెలియకుండా పోయిందా? మరి మనం ఎవరు? ఆయన శరీరం నుంచి వచ్చిన ఏకైక ఆత్మ యొక్క స్వరూపాలై ఉండాలి. ఈయన ఆది బ్రహ్మ జన్మలో ఏకాకిగా ఉన్నప్పుడు తను ఒంటరితనం పోగొట్టుకోవడానికి పోగొట్టుకోవడం కోసం అని రెండుగా విడిపోయి మాయను ఏర్పరచుకుని ఈశ్వరుడు ఈశ్వరిగా రెండు పరమాత్మలు కాస్త పరమాత్మగా ఆత్మగా మారినట్లు ఉండాలి. ఈ రెండు ఆత్మలు కూడా త్రిగుణాల మాయ వలన కామ మోహ ఆవేశానికి గురై పురుష ఆత్మ కాస్త త్రిమూర్తులుగా, స్త్రీ ఆత్మ కాస్త త్రిశక్తి మాతలుగా విడిపోయి ఉండాలి. అనగా పరమాత్మ ఆత్మ జీవాత్మగా సత్వరజో తమో గుణాలుగా మారి ఉండాలి. ఈ ఆరుగురు ఆత్ ఆత్మలు కలిసి జతలుగా మారి ముప్పై ఆరు కోట్ల దేవతా స్వరూపాలుగా ఎనభై నాలుగు లక్షల జీవస్వరూప ఆత్మలుగా మారి ఉండాలి. వీటిలో ఏ ఆత్మకో వివేక వైరాగ్యం కలిగి అన్నింటి ఆత్మలను తిరిగి తనలో కలుపుకుంటూ సాధన కొనసాగించి ఉండాలి. చివరికి ఏకైక ఆత్మస్థాయికి అనగా పరిపూర్ణ శూన్యబ్రహ్మ స్థాయికి వచ్చి ఉండాలి. దానితో తను ఏకత్వం నుంచి భిన్నత్వంగా మారటం వలన ఈ విశ్వ సృష్టి జరిగిందని జ్ఞాన అనుభూతిని పొందటం జరిగి ఉండాలి. కానీ తనకి ఉన్న ఏకైక ఇష్టకోరిక మాయ వలన లేదా తను మరణం పొందాలని మరణ భయం వలన మళ్ళీ ఏకైక ఆత్మ కాస్త ఏకత్వం నుంచి భిన్నత్వంగా, ఏక ఆత్మ కాస్త భిన్న ఆత్మలుగా తిరిగి మారిపోయి ఉండాలి. అనగా మళ్ళీ విశ్వసృష్టి జరిగి ఉండాలి. లేదా ఇలా వచ్చిన ఏకైక శూన్యబ్రహ్మ ఆత్మకి తను చనిపోయిన విషయమైనా తెలియక ఏకైక ఆత్మగా మారి ఒంటరిగా తిరుగుతూ తను ప్రేతం నుంచి మరో ఆత్మ బయటకు వచ్చినట్లుగా భావనలు చేస్తూ ఉండాలి. అంటే నేను చెప్పేది చనిపోయిన వాడి శరీరం నుంచి ప్రేతాత్మ, అదే కోరిక ఉంటే ప్రేతాత్మ, కోరిక లేదంటే ఆత్మగా అంటాం కదా. ఇప్పుడు ఇలా వచ్చిన ఆత్మకి తను చనిపోయిన విషయం తెలియకపోవడం జరుగుతుంది. దీనికి ప్రేత కర్మలు, దశదిన కర్మలు చెయ్యాలని, అప్పుడే ప్రేత శరీరానికి ఆహారం అంది పునర్జన్మకి అర్హత వస్తుందని గరుడ పురాణం చెప్తోంది కదా.
ఈ లెక్కన ఆది బ్రహ్మ జన్మ శరీరం చచ్చిపోయి ఉండాలి. అప్పుడే ఈ శరీరం నుంచి ఆత్మ బయటకు వచ్చి ఉండాలి. ఇది ఒంటరితనం భరించలేక తన గుణం భావం నుంచి తనలాంటి మరో ఆత్మను తన నుండి తెప్పించాలి. అందుకే ఇలా ఏర్పడిన ప్రకృతి మిథ్య అని చెప్పడం జరిగి ఉండాలి. బతికున్నవాడు చనిపోతే మిథ్యయే కదా. అందుకే మన దేవుళ్ళు అందరూ కూడా శ్మశానవాసిగా, చితాగ్ని స్వరూపులుగా, సమాధిగా చనిపోయిన వారిగా చెప్పడం జరిగింది. శివ అంటే లేనివాడు అని అర్థం. ఈ లెక్కన శివం కాస్త శవమై ఉండాలి. ఈ విషయం గమనించని ఆత్మ కాస్త శివానిగా మారి విశ్వాత్మగా, పరమాత్మగా, దైవాత్మగా, జీవాత్మగా, దేహాత్మగా మారినట్లు ఉంది. అంటే ఈ లెక్కన చూస్తే చనిపోయిన ఆది బ్రహ్మ జన్మ సంకల్ప శరీరంతో, ఆ తర్వాత వచ్చిన పరమాత్మ కారణ శరీరంతోనూ, ఆ తర్వాత వచ్చిన దైవాత్మ కాస్త సూక్ష్మ శరీరంతో, ఆ తర్వాత వచ్చిన జీవాత్మ కాస్త స్థూల శరీరంతో ఏర్పడి ఉండాలి. కారణలోకం నుంచి భూలోకం దాకా ఈ చనిపోయిన ఆత్మలు వివిధ రూపాల శరీరాలతో ఉండి ఉండాలి. గాలిలో పుట్టిన ఆత్మలు గాలిలో కలిసిపోవడం జరుగుతుంది. అమృతం సేవించినా కూడా వీరు ఎందుకు మరణం పొందుతున్నారు? కాలకుట విషం సేవించిన పరమేశ్వరుడు చావకుండా ఎలా ఉంటాడు? నిజానికి ఆయన చచ్చే ఉండి ఉండాలి. అందుకే శ్మశానవాసిగా, ప్రేతాత్మగా మారి ఉండి ఉండాలి. దానికి మన వాళ్ళు మనం చనిపోతే శ్మశానం బాధపడకుండా ఉండటానికి తోడుగా తోడుగా ఉండటానికి ఆ పరమేశ్వరుడు అలా శ్మశానంలో ఉన్నాడని కథనం అల్లినారు. నిజానికి మనం లేం, మనం చనిపోయిన జీవులమే, బద్ధ జీవులమే. ఆయన కూడా చనిపోయిన జీవుడే. ఎందుకంటే మనం ఆయన స్వరూపాలు కదా. మనమే చనిపోతే ఆయన చావకుండా ఉంటాడా? ఆయన చనిపోతే మనం చావకుండా ఉంటామా? ఆలోచించండి. శూన్య బ్రహ్మ ఆదిదేవుడు లేడు. ఈయన నుంచి వచ్చిన ఆత్మస్వరూపాలైన మనము లేము. ఉన్నది ఒక్కటే శూన్యస్థితి. ఇది ఉందో లేదో కూడా తెలియని స్థితి. ఇది ఆకాశ స్థితి. ఆకాశం ఉంది అంటే దానిని అందుకోలేం, లేదు అంటే అది కనిపిస్తూనే ఉంది. ఈ లెక్కన మనం చచ్చిపోయినా కూడా చావు అనుభూతి తెలియకుండానే పోయింది. ఇది ఏ మోక్షం. మోక్షప్రాప్తి పొందటం అంటే పొందినట్లు కాదని, పొందలేదు అంటే పొందలేదని కాదని యోగ శాస్త్రాలు చెప్తున్నాయి కదా. మనం మరణించాము అంటే మరణించినట్లు కాదని, అలాగని జీవించినట్లు కాదని చెప్పకనే చెప్తున్నారు. అంటే మన స్థితి అటు మరణానికి జీవితానికి మధ్య ఉన్న కోమా వంటి విచిత్ర అవస్థ అని నాకు అర్థమైంది. కోమాలో ఉన్నవాడు అటు జీవించినట్లు కాదు, అలాగని మరణించినట్లు కాదు. శ్వాస తీసుకుంటాడు కానీ నిశ్చల స్థితిలో ఉంటాడు. ఏమి చేయడు, ఏమి చోటు, ఏమీ పట్టించుకోడు, దేనికి స్పందించడు. అచ్చంగా మౌన బ్రహ్మగా ఉన్న మన దక్షిణామూర్తిలాగా ఉంటాడు. ఈ లెక్కన చూస్తే నిజానికి ఆది మహాదేవుడైన దక్షిణామూర్తి అదే నిర్వికల్ప సమాధి స్థితి పొంది ఉండి ఉండాలి. సమాధి స్థితిలో ఉన్నప్పుడు బయట ఉన్న వాటి శబ్దాలు వినపడతాయి కానీ వాటికి స్పందించరు. నిద్రా మెలకువ మధ్య ఉండే స్థితి సమాధి స్థితి అని, అలాగే మరణానికి జీవానికి జీవనానికి మధ్య కోమా స్థితి అని, అనుభూతి పొంది పొందకుండా ఉండే స్థితి మోక్ష ప్రాప్తి అని వివిధ రకాల శాస్త్ర పరిజ్ఞానాలు చెప్తున్నాయి కదా.
ఈ లెక్కన మనం అంతా నాణానికి రెండు వైపులా గుర్తులు ఉన్న వాళ్ళం. ఒక పక్క జీవనం, మరో పక్క మరణం. పగలుగాను రాత్రిగాను ఏకకాలంలో అనుభవ అనుభూతి పొందుతున్న కోమా స్థితిలో ఉన్న జీవాత్మలమని, పరమాత్మలమని, దైవాత్మలమని, దేహాత్మలమని ఇప్పటికైనా గమనించారా? తెలుసుకున్నారా? గ్రహించినారా? అందుకే కొంతమంది దేవుడు ఉన్నాడని ఆస్తికులు అంటే, మరికొంతమంది దేవుడు లేడని నాస్తికులు. ద్వైతభావ స్థితిలో మనం ఉంటున్నాం. అచ్చంగా కోమా స్థితిలో మోక్ష స్థితిలాగా అన్నమాట. ఇదంతా నా వ్యక్తిగత అభిప్రాయం. దీనిని నమ్మకపోవడం, నమ్మటం మీ ఇష్టం. దేవుడు అంటే ఇష్టమే లేదా ఏ మతమును ఉద్దేశించి రాయలేదు. నా స్వానుభవం జ్ఞానం కలిగిన దానిని ఒక అభిప్రాయంగా మీతో పంచుకోవడం జరిగింది. మీ మనోభావాలను కించపరచాలని, బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదని గ్రహించండి. ఇది అర్థమైతే సిద్ధాంతం, అర్థం కాకపోతే వేదాంతం. అర్థం అర్థమై అర్థం కాకుండా ఉంటే రాద్ధాంతం అవుతుందని మనకి తెలుసు.